Hi friends, welcome to my channel. ప్రభావతిని మోసం చేసిన రోహిణి మనోజ్ నిజం తెలిసి బాలుని క్షమాపణ అడిగిన ప్రభావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? ప్రభావతిని రోహిణి మనోజ్ ఇద్దరూ కూడా మోసం చేయబోతున్నారా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రోహిణి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఇల్లు తాకట్టు పెట్టి మరీ పది లక్షలు రోహిణి బ్యూటీ పార్లర్ పెట్టడానికైతే ప్రభావతి ఇస్తుంది. కానీ రోహిణి మాత్రం ఒక్క పైసా కూడా ప్రభావతికి ఇవ్వదు. తన చేతిలో డబ్బు పెట్టినట్టే పెట్టి వాటికి ఖర్చయినయి వీటికి ఖర్చయినయి అని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ప్రతి నెలా కూడా ప్రభావతిని మోసం చేస్తూనే ఉంటుంది. రోహిణి మనోజ్ పెళ్లి ముహూర్తం దగ్గరికి రావడంతో రోహిణికి బంగారం కొనడానికి డబ్బులు లేవని చెప్పి ప్రభావతి అయితే తన అత్తగారైన సుశీల దగ్గరికి వెళ్తుంది. అక్కడే బాలు మీనా ఇద్దరూ కూడా ఉండడంతో ఇక ప్రభావతి అయితే అక్కడికి వెళ్ళేసరికి బాలు తన తల్లిని చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఏంటి మా అమ్మగారు ఇక్కడి వరకు వచ్చేశారు అంటూ మాట్లాడుతూ ఉంటాడు బాలు అయితే. అవును, ఇంత సడన్గా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని బాలు అడుగుతూ ఉంటే అప్పుడే ప్రభావతి అయితే ఇది నా ఇల్లు, మా అత్తగారి గురించి నేను ఎప్పుడైనా వస్తాను ఎప్పుడైనా వెళ్తాను అంటూ సుశీల గురించి ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది ప్రభావతి అయితే. నువ్వు ఇంత తీయగా తేనె పలుకులు పలుకుతూ ఉంటే దాని వెనకాల ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది ప్రభావతి, చెప్పు అసలు ఏ కారణం చేత ఈ అత్తయ్య గారి మీద ఇంత ప్రేమ పొంగుకుంటూ వచ్చేసింది అని సుశీల అయితే ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే ప్రభావతి మనోజ్ రోహిణి పెళ్ళి పత్రిక మీకు ఇవ్వడానికి వచ్చిందమ్మా అని అంటూ ఉంటాడు సత్యం. అది విని ఒక్కసారి బాలు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అదేంటి నాన్న, వాడు బాకీ తీర్చకుండానే పెళ్లి చేసుకుంటున్నాడా? వాడు ఇంత బాకీ ఉన్నాడని వాడి గురించి మొత్తం వివరాలు అమ్మాయికి చెప్పిన తర్వాతే పెళ్లి జరుగుతుందని చెప్పాను కదా. అయినా మీరు పెళ్లి ముహూర్తం పెట్టుకోండి, ఆఖరి నిమిషంలో అయినా ఆ రోహిణికి నేను నిజం చెప్పేస్తాను అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే నీకంత శ్రమ అవసరం లేదులే నాన్న, మేము చెప్పేశాము, తను అన్నిటికీ ఒప్పుకొని ఈ పెళ్లికి సిద్ధమైన తర్వాతే పెళ్లి ముహూర్తాలు పెట్టించాను అని ప్రభావతి బాలు దగ్గర అబద్ధం చెప్పేస్తుంది. బాలు మళ్ళీ అడ్డుపడతాడేమో అని. అయితే ఆ అమ్మాయి చేత కూడా పెళ్ళయ్యాక సంతకం పెట్టించుకుంటాను అని బాలు అంటూ ఉంటాడు. సరే ఆ సంగతి తర్వాత, ముందు నువ్వెందుకు వచ్చావో చెప్పు అని సుశీల ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య, మీరు బాలుని పెళ్లి చేసుకున్న ఈ పూలమ్మాయికి మీ మెడలో బంగారపు తాడు తీసి వేశారు. అలాగే ఈయనగారు పెళ్లికి చాలా నగలే చేయించారు. ఇలా మీనాకి నగలు కూడా చేయించారు కాబట్టి వచ్చే కొత్త కోడలికి కూడా ఏదైనా నగ ఉంటే ఇస్తారేమని వచ్చాను అని అంటూ ప్రభావతి అడుగుతూ ఉంటుంది. దాంతో సుశీల అయితే ఓహో, నా దగ్గర ఉన్న బంగారాన్ని నీ కొత్త కోడలికి అడిగి తీసుకువెళ్దామని వచ్చావన్నమాట.
ఆ రోజు నాకు మీనా మీద ప్రేమ ఉంది, తనంటే నాకు అభిమానం ఉంది. బాలుని ఎవ్వరూ కూడా పట్టించుకోరు కదా, అందుకనే బాలుకి అండగా నేను మాత్రమే ఉన్నానని తన భార్యకి ఆ నగ ఇచ్చాను. అది నా కష్టార్జితం. ఇలాగా ప్రతి కోడలికి కూడా ఇస్తానని నేను చెప్పలేదే అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అలా అనకండి అత్తయ్య అని అంటూ ఉంటే, అవునమ్మా ఇప్పుడు బంగారం కొనే పరిస్థితిలో లేమో అని అంటూ ఉంటే, ఇక సత్యం ముఖం చూసి తన దగ్గర ఉన్న కొంచెం బంగారాన్ని ప్రభావతికి అయితే ఇస్తుంది. దాంతో ప్రభావతి ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. మీరు పెళ్ళికి వారం రోజుల ముందే రావాలి అని అంటూ ఉంటే, పద షీలా డార్లింగ్ బట్టలు సదురుకో వెళ్ళిపోదాం అని బాలు అంటూ ఉంటాడు. ఇంకా పెళ్ళి పదిహేను రోజులుంది, నేను వారం రోజుల ముందు అన్నాను, మీరు కూడా ఈ వారం రోజులు ఉండి అప్పుడు అత్తయ్య గారిని తీసుకుని రండి, మీరు వెళ్ళ పదండి వెళ్దాం అని సత్యాన్ని తీసుకువెళ్ళిపోతుంది. అలాగా రోహిణి మనోజుల పెళ్ళి కొంచెం టెన్షన్ల మధ్య రోహిణి గురించి ఎవరికి నిజం తెలిసిపోతుందా అని రోహిణి టెన్షన్, అలాగే ఈ పెళ్ళి ఎక్కడ జరగదు అని ప్రభావతి టెన్షన్ పడుతూ ఇలా టెన్షన్ పడడంలోనే పెళ్ళైతే అయిపోతుంది. పెళ్ళైన తర్వాత అలాగా కొన్ని నెలలు గడిచిపోతూ ఉంటాయి. నెలలు గడుచుకునే కొద్దీ ఒకరోజు ప్రభావతి కూతురికి అంటే బాలు చెల్లెలికి అయితే ఒక సంబంధం వస్తుంది. రెండు నెలల తర్వాత పెళ్లి పెట్టుకుందామని బాలు అంటాడు. అప్పుడు మీరు అడిగిన కట్నం నాకు అందుతుంది, అప్పుడు ఇస్తానని చెప్తాడు. ఇక పెళ్లి వాళ్ళు సరే అని వెళ్ళిపోతారు. అప్పుడే బాలు మనోజ్ని అడుగుతూ ఉంటాడు, రే చెల్లికి పెళ్లి కుదిరింది, రెండు నెలల్లో నువ్వు ఇచ్చిన గడువు కూడా అయిపోతుంది. నువ్వు ఇప్పటి వరకు కనీసం ఒక లక్ష రూపాయలు కూడా నాకు ఇవ్వలేదు. ఆ లక్ష రూపాయలు కాదు కదా, నలభై లక్షలు నువ్వు రెండు నెలలు తీసుకొచ్చి ఇవ్వాలి. పెళ్ళి జరిగేలోపు వాళ్ళ చేతుల్లో చెల్లి పెళ్ళి ఆగకుండా డబ్బులు పెట్టాలి అని బాలు చెప్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి డబ్బులేంటి, నువ్వు ఇవ్వడమేంటి, నలభై లక్షలేంటి అని అంటూ ఉంటే అప్పుడే సత్యమైతే అదేంటి మీ అత్తయ్య నీకు అన్నీ చెప్పి ఈ పెళ్ళికి ఒప్పుకుంటేనే ఈ పెళ్లి జరిపిస్తానని ముహూర్తాలు పెట్టించానని చెప్పింది అని అంటూ ఉంటే నాకేమీ చెప్పలేదు అని రోహిణి అంటుంది. ఇక జరిగిందంతా కూడా చెప్తాడు సత్యమైతే. నలభై లక్షలు అప్పుందని నా దగ్గర దాచిపెడతానా అని అనగానే అప్పుడే ప్రభావతి అయితే అది మనోజ్ చూసుకుంటాడులేమ్మా అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. తరువాత గదిలోకి వెళ్ళాక మనోజ్ అయితే నేనెందుకు నలభై లక్షలు తీరుస్తాను, నేను తీర్చను అని అంటూ ఉంటే నేను కూడా అత్తయ్య గారి దగ్గర పది లక్షలు తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఇచ్చే పరిస్థితిలో లేదు, మనకంటూ ఒక ప్రాపర్టీ ఉండాలి కదా, నా దగ్గర ఇప్పుడు ఇరవై లక్షలు దాకా ఉన్నాయి, ఆ డబ్బుతో మనం హాయిగా బ్రతుక్కోవచ్చు బ్రతకవచ్చు, వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అని రోహిణి అయితే మనోజ్కి సలహా ఇస్తుంది.
రోహిణి మనోజ్కి సలహా ఇవ్వడంతో అప్పుడే ఇక మనోజ్ కూడా రోహిణి మాటలు విని రాత్రికి రాత్రే జెండా పీకేస్తారు. ఇక రోహిణి మనోజ్ కనిపించడం లేదని గదిలో వెతుకుతూ ఉంటే వాళ్ళు రాసిన లెటర్ అయితే కనిపిస్తుంది. వాళ్ళు రాసిన లెటర్ కనిపించడంతో ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి ఇల్లు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకువచ్చిన ఆ వ్యక్తి అయితే అక్కడికి వచ్చేస్తాడు. వచ్చేసి, ప్రభావతి గారు, మీరు నా దగ్గర ఇల్లు తాకట్టు పెట్టి పది లక్షలు తీసుకున్నారు. ఆరు నెలలు గడువు అడిగారు. ఆరు నెలలు అవడానికి ఇక పది రోజులు మాత్రమే ఉంది. కాబట్టి ఈ లోపు మీరు అప్పు తీర్చకపోతే ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సిందే అని అంటూ ఉంటాడు అతనైతే. ఈ మాటలన్నీ విని సత్యానికి గుండెపోటు వస్తుంది. సత్యానికి గుండెపోటు రావడంతో హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అప్పుడే ఇక బాలు వాళ్ళ నాన్న గురించి బాధపడుతూ ఉంటే మీనా అయితే ఓదారుస్తూ ఉంటుంది. మనోజ్ ఎప్పటికప్పుడు మోసం చేస్తూనే ఉన్నాడు. చిన్నప్పుడు అన్నయ్యని చంపి ఇప్పుడు అమ్మని మోసం చేసి నాన్నకి పరిస్థితి తీసుకువచ్చాడు అని అంటూ బాధపడుతూ ఉంటే ఆ నిజం విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. బాలు దగ్గరికి వెళ్ళి, ఏం చెప్తున్నావు, మీ అన్నయ్యని చంపింది నువ్వు కదా అని అడుగుతూ ఉంటుంది. నేను కాదమ్మా, ఆ మనోజ్ గడే అని మొత్తం జరిగిందంతా చెప్తాడు. దాంతో ప్రభావతి తను చేసిన తప్పుని తెలుసుకొని బాలుని క్షమాపణ అడుగుతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.